Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 103వ అధ్యాయము 13, 14 వచనములు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుని దయ, కరుణ, జాలి ఎప్పుడు కూడా మీ మీద ఉంటుంది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే దేవునికి విధేయత చూపిస్తూ దేవుని మార్గాల్లో నీతిగా, యథార్థంగా నడుచుకోవడమే. కాబట్టి దేవుని యందు ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి ఉంటామో ఆయన మనకి తల్లిగా, తండ్రిగా ఉంటూ తన కుమార్తెలుగా, తన కుమారులుగా దేవుడు చూస్తాడనమాట. మరి తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, దేవుడు దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డల్ని దేవుడు తన బిడ్డలుగా చూసుకుంటాడు. తన రెక్కలు చాపి తన రెక్కల నీడ కింద భద్రంగా ఉంచుతాడు. తన కాపుదల్లో నిత్యము నిరంతరము నడిపిస్తాడు. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవుని దీవెనలు పొందుకోండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్త, మీ ఘనమైన మీ అత్యున్నతమైన నామానికి యేసయ్య నామంలో మీకే స్తుతులు స్తోత్రాలు నాయన. నువ్వు మా తండ్రివి, మా తల్లివి నాయన. నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా మమ్మల్ని నడిపించండి. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి హృదయాలకు నెమ్మది, శాంతి, సమాధానం దయచేసి మీ మేలులతో ప్రతి ఒక్క బిడ్డని నాయన తృప్తిపరచమని వేడుకొనుచు, ఈ దినకాలమంతయు నీ కృపతో అందరినీ నడిపించమని వేడుకొనుచు, యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. God bless you.